హాయ్ అండి, ఈరోజు ఎండు చేప కోడిగుడ్లు కూర వండుకుందామండి. అన్నీ చక్కగా కోడిగుడ్లు ఉడకబెట్టుకున్న ఎండు చేపలను చక్కగా బాగు చేసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకున్నామండి. ఆనియన్ కూడా కట్ చేసుకున్నాం. అప్పుడు కూర చేసుకున్నాం. బాండీ పెట్టుకున్నానండి, ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు గుడ్లు వేపుకుందాం. ముందు చక్కగా కోడిగుడ్లు వేసేసుకున్నామండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుంటే కలర్ బాగుంటుంది గుడ్లకి. ఒకసారి తిప్పుకుందాం. గుడ్లు అయిపోయినాయండి, తీసేసుకుందాం. చక్కగా గుడ్లు తీసేసుకున్నామండి. ఇప్పుడు ఎండు చేపలు వేసుకున్నామండి. ఇవి కూడా వేసుకుందాం. ఈ కట్టి పరుగులండి, కూర టేస్ట్గా ఉంటాయి. చక్కగా ఎండు చేప కూడా అండి చక్కగా ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం వీటిని కూడా ప్లేట్లోకి. అప్పుడు ఆనియన్ వేసుకోవచ్చు. ఎండు చేప కూర టేస్ట్గా ఉంటుంది ఇష్టపడే వాళ్ళకి. ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు వేపుకుందాం. ఇవి కూడా బాగా ఎర్రగా వేగితే తీపిదనం ఉండవు ఉల్లిపాయలు కూడా. 10 నిమిషాలు పడుతుంది ఇలాగా. ఉల్లిపాయలు సగం వేగిందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ స్పూన్ వేసుకుందాం. ఎండు చేప స్మెల్ లేకుండా ఉంటుంది వేసుకుంటే. వేసుకుని ఒకసారి తిప్పుకుందాం. అలాగే ఉప్పు కూడా వేసేసుకుందామండి సరిపడినంత. వేసుకుని ఇది కూడా కలుపుకుందాం. అప్పుడు బాగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. వేగుతుందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోతే ఇప్పుడు కారం వేసేసుకుందామండి. ఈ కూరకు సరిపడగా నేను 3 స్పూన్లు వేసుకున్నాను. వేగుతున్నాయండి. ఇప్పుడు ఎండు చేప కోడిగుడ్లు మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. అన్నీ వేసుకున్నాం కదండి. ఒక 5 నిమిషాలు అలా మగ్గ పెడితే మొత్తం లాక్కుంటాయి ఉప్పు కారాలు. చక్కగా ఇప్పుడు కొద్దిగా దీనికి సరిపడగా కొద్దిగా నీళ్ళు పోసేసుకుందామండి. ఒక గ్లాసు నీళ్ళు ఒక్కసారి ఇలా కదుపుకొని
ఏడ్చినాయేనా?
మూత పెట్టేసుకుని సిమ్మిల్లో పెట్టుకుందామండి. గమ్మున ఉడికిపోద్ది. కూర అయిపోయిందండి. బౌల్లో తీసుకుందాం. ఎండు చేప కోడిగుడ్డు కూర రెడీ అయిపోయిందండి. ఎండు చేపలు కట్టి పురుగులండి, ఇవి చిన్నవి, చాలా టేస్ట్గా ఉంటుందండి కూర. ఎండు చేప ఇష్టపడిన వాళ్ళకి నచ్చుద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.